వేములవాడ నియోజకవర్గ ప్రజలకు తన ఎమ్మెల్యే పదవిని అంకితం చేస్తున్నానని వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం కిష్టంపేట, రామరావుపల్లి గ్రామాల్లో కృతజ్ఞత ర్యాలీ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ధనబలానికి ప్రజాబలానికి మధ్య ఎన్నికలు జరిగాయని, అయినప్పటికీ ఎన్నికల్లో ప్రజాబలాన్ని గెలిపించారన్నారు. ఎన్నికల్లో మన పార్టీ కార్యకర్తలను అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేసినప్పటికీ ధైర్యంగా ముందుకెళ్లిన కార్యకర్తలకు ధైర్యంగా ముందుకు వెళ్లిన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ చేస్తానని హామీ ఇచ్చారు. తన ఎమ్మెల్యే పదవిని నియోజకవర్గ ప్రజలకు అంకితం చేస్తామన్నారు. లింగంపేట గ్రామంలో ఐదు లక్షల రూపాయలతో ఎస్సీ కమ్యూనిటీ భవన నిర్మాణానికి భూమి పూజ, మున్నూరు కాపు ముదిరాజ్ ఎస్సీ కాలనీలో బోరు మోటార్లకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో ఇంటింటా తిరుగుతూ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. గ్రామంలో సీతారామచంద్ర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజ చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నాగం కుమార్, పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, నాయకులు బండారు శేఖర్, ఇందూరి రాజిరెడ్డి, పులి సత్యం, గొట్టే ప్రభాకర్, ముస్కు ముకుందరెడ్డి, ఇందూరు రాజిరెడ్డి, గోపి, రంజిత్, శ్రీనివాసరెడ్డి, అజయ్ నాగిరెడ్డితో పాటు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోటీ చేస్తున్న క్రమంలో ఆనాడు మీ మధ్యలోకి వచ్చి మీ మద్దతు కావాలని, ఈ బిడ్డను గెలిపించే బాధ్యత తీసుకోమని, మీ బిడ్డగా భావించమని గత ముప్పై సంవత్సరాలుగా మీ మధ్యలో ఉన్నటువంటి ఈ బీసీ బిడ్డకు మీరంతా కూడా గట్టిగా నిలబడి అండదండలు అందివ్వాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాలందరినీ కూడా ఆనాడు నేను వేడుకున్నటువంటి సందర్భంలో మీరంతా కూడా నాలుగు సార్లు ఇబ్బంది అయింది మన బిడ్డకు, ఎప్పుడు కాకపోతే మరెప్పుడు గెలిపించుకుందామనేటువంటి భావనతోటి మీరంతా కూడా గట్టిగా నిలబడి ఈ ఎన్నికల్లో మీ అమూల్యమైన మద్దతును, మీ అమూల్యమైన ఆశీర్వాదాన్ని అందజేసి ఓవైపు ఎన్నో అవమానాలు, ఎన్నో అవహేళనలు, మన కోసం నిలబడ్డటువంటి నాయకులకు, కార్యకర్తలకు ఒత్తిళ్ళు, అటువైపు డబ్బుల వర్షం కురుస్తున్నా ఓవైపు దొరలు, ఓవైపు బీసీ, ఏది ఏమైనా మార్పును కోరదామని తెలంగాణ వ్యాప్తంగా కూడా నియంతృత్వ పోకడతో పోతున్నటువంటి ఆ పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేసినట్టుగానే వేములవాడ నియోజకవర్గంలో మీరంతా కలిసి నన్ను గెలిపించడంలో కీలక పాత్ర వహించినటువంటి కిష్టంపేట గ్రామ యావత్ ప్రజానికానికి పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందుకే మీ మధ్యలోకి ఈరోజు రావడం జరిగిందనమాట. గెలవగానే అందరూ కూడా ఒకసారి గ్రామానికి మళ్ళీ మన ప్రజల మధ్యలోకి వెళ్ళాలంటే ఈరోజు మీ మధ్యలోకి రావడం, గ్రామంలోకి రావడంతో గ్రామ మొదట్లోనే మొదటి నుంచి కూడా తొంభైలో జిల్లా పరిషత్ ఎంపికైనప్పటి నుంచి కూడా అక్కడి నుంచే మీరు స్వాగతించే తీరు, ఈరోజు మళ్ళీ మీరంతా కూడా నన్ను స్వాగతించిన తీరు, మీరందరూ కూడా దిష్టి తీసే విధంగా మంగళహారతితో వచ్చి నన్ను ఆహ్వానించిన తీరుకు మీ అందరూ కూడా ప్రత్యేకంగా నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈసారి ఎన్నికల్లో గెలుపొందిన తర్వాత ఆనాడు నేను గెలిచిన తదుపరి ఈ విజయం నా ఒక్కడిది కాదు, వేములవాడ నియోజకవర్గ ప్రజలందరిది. అందుకే నా ఎమ్మెల్యే పదవిని వేములవాడ నియోజకవర్గ ప్రజలకే అంకితం చేస్తుందని చెప్పని ప్రకటించడం జరిగింది. ఈ మాట వెనుక అర్థం ఉంది. నీ ఒక్కడినే కాదు ఎమ్మెల్యే, ప్రజల భాగస్వామ్యంతో గెలుపొందిన కాబట్టి ఈ పదవి ఈ నియోజకవర్గ ప్రజలకి అందరి అందరికీ అందజేస్తూ మీ ఆలోచనలు కూడా ఈ ప్రాంత ప్రజల అభివృద్ధితో పాటు ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడే విధంగా నిర్ణయం తీసుకోవడానికే ఈ ఎమ్మెల్యే పదవిని మీ అందరికీ అంకితం చేసిన మాట చెప్తూ, రాబో రోజుల్లో కిష్టంపేట ప్రజలు కూడా ఈ ఎమ్మెల్యే గిరికి సంబంధించిన అంశంలో మీరు చెప్పిన ఆలోచన తీసుకొని, మీరు చెప్పేటువంటి మాటను తీసుకొని ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ప్రజల అభివృద్ధిని, సంక్షేమాన్ని చేస్తూ ముందుకు పోవడానికి కోసమే ఆ మాట ఆడానన్నా ఈరోజు చెప్తున్నా. రాబో రోజుల్లో కిష్టంపేట గ్రామ ప్రజల భాగస్వామ్యం కూడా అభివృద్ధిలో రావాలని కోరుతున్నా. మీ అందరూ సూచనలు, సలహాలు ఇవ్వండి. ఆ ఆలోచన తీసుకొని రేపు భవిష్యత్తులో ముందుకు సాగుతానన్నమాట. ఈ బిడ్డగా, మీ బిడ్డగా తొంభై నుంచి మీ మధ్యలో ఉన్న మధ్యలో తెలంగాణ మనం లాగం చేసింది. తెలంగాణ.
రాజన్న సిరిసిల్ల జిల్లా.